నమస్కారం గురుగారు. గురుగారు, సీతా పరిత్యాగం చేసినప్పుడు రాముల వారు ఎందుకు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందంటారు?
అంటే రామాయణంలో ధర్మ సూక్ష్మాలు చాలా ఉన్నాయి, సూక్ష్మధర్మాలు ఉన్నాయి. ఈ ధర్మ సూక్ష్మాన్ని మామూలుగా లెన్సెస్కి, మామూలు కళ్ళద్దాలకి, మామూలు లెన్సెస్కి కనపడేది కాదు. అది కొంచెం అంతర్ముఖం అవ్వాలి. ఇక్కడ రామచంద్రమూర్తిని కేవలం ఒక భర్తగా చెప్పలేదు వాల్మీకి, సూర్యవంశపు చక్రవర్తిగా చెప్పారు. ఈ సమస్త భూమండలము ఇక్ష్వాకులదే. ఇది మనం ఏదైతే చూస్తున్నామో ఈ భూమండలం అంతా పరిపాలించింది ఇక్ష్వాకులే. వాళ్ళు ఏం చేశారు అన్నారు, ఒక్కొక్క దేశాన్ని జయించి దాన్ని పొంది అదంతా వాళ్ళ కింద వేసుకోలే, వాళ్ళ అండర్టేకింగ్లో తీసుకెళ్ళ, ఆ రాజుకే మళ్ళా అప్పగించి సనాతనమైనటువంటి ధర్మాన్ని ఆ రాజు చేత ఆచరింపజేశారు. అది ఇప్పుడు రఘుమహారాజు ఈ సమస్త భూమండలం జయించారు. జయించిందంతా ఆయన చోట 6 నెలలు అక్కడ 6 నెలలు ఇక్కడ ఆయన ఏం పరిపాలన చేయలే. ఆ రాజులకే అప్పచెప్పేసి, నాయన ఈ సమస్త భూమండలం మాది, మేము మీకు హ్యాండ్ ఓవర్ చేశాం, మళ్ళా మేము ఏ ధర్మాన్ని అయితే పాటించామో ఆ ధర్మాన్నే మీరు కూడా పాటించి మీ రాజ్యం మీరు చేసుకోండి.
పాటించాలి.
భూమండలం మొత్తం ఇక్ష్వాకులది. ఈ విషయం రాముల వారు వాలిని నిగ్రహించినప్పుడు వాలి అడుగుతాడు, 14 క్వశ్చన్స్ వేస్తాడు. నీకు నాకు పర్సనల్ రైవలరీ లేదసలు, నేను ఎక్కడో అరణ్యాల్లో ఉండే కోతిని, నువ్వు అంతఃపురంలో ఉండే రాజువి, in between you and me అసలు ఎందుకు వచ్చింది అననౌన్స్డ్ కోరల్ అంటే అప్పుడు చెప్పాడు వాల్మీకి రామచంద్రమూర్తి, పిచ్చివాడా, నాకు మా తండ్రికి డిస్ప్యూట్ వచ్చింది, మా తండ్రి నన్ను బయటికి వెళ్ళన్నాడు, బయటికి వెళ్ళా, వెళ్ళినంత మాత్రాన నా రాజరికపు లక్షణాలు ఎక్కడికి పోవు, నా దగ్గర స్టాంపు లేదు, లేకపోయినా నేనే చక్రవర్తిని, మా తమ్ముడిని అయోధ్యలో కూర్చోబెట్టాను, అరే నువ్వు అక్కడ రూల్ చేయని, ఇదంతా రూలింగ్ నేను చేస్తున్నా on behalf of my fathers అంతే. మాకు ఇప్పుడు మేము ముద్ర లేదు, ముద్ర లేనంత మాత్రం కుదరదు, మేమే ఈ కింగ్డమ్, ఈ సమస్త భూమండలం నాదే. మా ధర్మం ఏమిటి? ఎక్కడా అధర్మం జరగకుండా చూడాలి, ఎక్కడా అన్యాయం జరగకుండా చూడాలి, మంచివాళ్ళు బాధపడకుంటే చూడకుండా ఉండకూడదు, దుర్మార్గం పెసురులితే చూడకుండా ఉండకూడదు, మంచివాళ్ళు దుఃఖపడుతూ అంటే భగవద్ అవతారం ఏమిటి అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ సంరక్షణ.
రక్షణ.
ఇది భగవద్ అవతారం. భగవద్ అవతారమే కాదు, రాజు ధర్మం కూడా ఇది. దుష్టులను శిక్షించాలి, మంచి వాళ్ళని రక్షించాలి.
రక్షించాలి.
నాయన ఇక మీరు భయపడక్కర్లేదు, మంచి శాశ్వతంగా ఉంటుంది అని చెప్పి మంచి వాళ్ళకి తెలియజెప్పాలి. ఈ మూడు రాజు కర్తవ్యం. నా విష్ణు పృథ్వీపతి అన్నారు. ఆ రాజు ఎవరు అన్నారు? రాజే భగవంతుడు, రాజు ధర్మం ఇది. కాబట్టి నిన్ను ఇప్పుడు ఇక్కడ ఎందుకు కొట్టానని నువ్వు నన్ను అడిగావు. నేనేం చెప్పాను? నువ్వు తప్పు చేశావు, తప్పు చేసినప్పుడు నిన్ను కొట్టాలి, నిన్ను ఎలా అయినా కొట్టచ్చు. ఇప్పుడు అరణ్యంలో వేటాడుతున్నాము, జంతువుని ఎదురుగా వెళ్ళి వేటాడచ్చు, వెనక నుంచి వేటాడచ్చు, దూరం నుంచి వేటాడచ్చు, పైనుంచి వేటాడచ్చు.
అవును.
ధర్మం అది. నువ్వు శాఖామృగానివి, నిన్ను కొట్టడం తప్పు లేదు, నువ్వు ధర్మం తప్పున్నావు, అందుకని నిన్ను కొట్టా. రాజ్యం కాదన్నావు, ఈ మొత్తం మా భూమండలం అంతా మాదే, మా భూమండలంలో మీకు ఇచ్చాం కొన్నాళ్ళు లీజుకి, నువ్వు సరిగ్గా చేయలేదు కాబట్టి డీల్ రద్దు చేస్తున్నా. ఇది ఏమిటి? రాముడు మానవుడా చక్రవర్తి? ఏ కోణంలో చూస్తాం? చక్రవర్తి కోణంలో చూసాం. ఇదే విశేషం. సీతాదేవిని పరిత్యాగం చేసినప్పుడు రామచంద్రమూర్తి మౌనంగా, అవును ఉండాలి. ఇప్పుడు ఇక్కడ విషయం జనవాక్యంతో కర్తవ్యం. సీత రాముడు వాళ్ళకి వాళ్ళు సంబంధించిన విషయం అయినప్పటికీ ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య ప్రజలతో కూడి ఉన్నది. రేపు ఏమంటారు? తొందరగా నరం లేని నాలుగు నాలుగు రకాలుగా మాట్లాడేస్తుంది. అజ్ఞానానికి వేగం ఎక్కువ, జ్ఞానానికి నిలకడ ఎక్కువ. శరీరానికి వ్యాధి తొందరగా వస్తుంది, ఆరోగ్యం ఆలస్యంగా వస్తుంది. ఏమంటారు? ఏముందయ్యా అయిపోయింది, సంవత్సర కాలం అక్కడ ఉంది, అయినా సరే రాము ఈ మాట అనేస్తాం.
అవును.
రాముడి తత్వం తెలియనటువంటి వాడు, రాముడు గురించి కొంచెం లోతుగా వెళ్ళి ఆలోచించేటువంటి జ్ఞానం లేనటువంటి వాడు మొట్టమొదట మాట్లాడేది ఏమిటంటే ఇదే మాట్లాడతారు. అందుకనే భూమి తవ్వుతున్నప్పుడు నీళ్ల కోసం ముందర వచ్చేదే బురద నీరు. ఇక్కడ అజ్ఞానం తొందరగా ఎక్స్పోజ్ అవుతుంది. ఇప్పుడు ప్రజలు ఏమంటారు? ఆ మాట అంటారు. ఎందుకంత మాట అనిపించుకోవాలి? ఎందుకంత మాట భార్యను పడేట్టుగా చేయాలి? సీతాదేవితో రాముల వారు అరణ్యానికి వెళుతూ సీతతో ఒక మాట అంటాడు. సీత, నువ్వు మీ నాన్నగారింట్లో ఉండు ఈ 14 ఏళ్ళు, లేకపోతే మా గురువు గారింట్లో ఉండు. నిజంగా ఇంకో ఆడవాళ్ళైతే సరేలే నేను ఎప్పుడో బుట్ట బ్యాగ్ సర్దేసుకున్నాను, అసలు నేను ఆల్రెడీ ప్రిపేర్ అయినాను, ఇంకొద్దిసేపట్లో ఓలా కూడా బుక్ చేసేసాను, వచ్చేసి సరే నువ్వు అటు పో నేను ఇటు పో. ఇది ఈనాటి సీతలు చూసే విషయం, ఆనాటి సీత లాంటిది కాదు. ఆవిడ ఒక్కటే మాట అంది, సూర్యుణ్ణి ఛాయ అనుసరించినట్లుగా, అగస్త్యుణ్ణి లోపాముద్ర అనుసరించినట్లుగా, వశిష్ఠుణ్ణి అరుంధతి అనుసరించినట్లుగా, వేదాన్ని పురాణం అనుసరించినట్లుగా, ఆవుని దూడ అనుసరించినట్లుగా నిన్ను అనుసరించమని మా నాన్న నాకు చెప్పాడు. ఇప్పుడు నువ్వు నన్ను మా ఇంటికి పొమ్మంటున్నావు, ఏమన్నా బాగుందా అని ఒక కటిక మాట, కటువు మాట. నువ్వేదో విల్లు ఎక్కువ పెడితే మా నాన్న నువ్వెంతో గొప్ప పేరు కలిగిన మగవాడనుకొని మోసపోయి నిన్ను నాకిచ్చి పెళ్లి చేశాడు. స్త్రియం పురుష విగ్రహ, నువ్వు పురుష రూపంలో ఉన్న స్త్రీవి అందండి సీతమ్మ. అమ్మా ఎంత మాట అన్నావు అంటే అంత మాట ఆవిడ అంటే కానీ ఈయన ఒప్పుకోలే వెంట రావటానికి. అటువంటి సీతా లక్షణం తెలిసి ఉన్నటువంటి రాముడు, రామతత్వం తెలిసి ఉన్న సీత, వాళ్ళిద్దరికే తెలుసు. ఊళ్ళో వాళ్ళకేం తెలుస్తాయి? వాళ్ళు ఏదైనా అనేస్తారు. ఇప్పుడు రాయి విసరటం, రాయి అంటూ చేతిలో పెట్టుకున్న వాడికి ఇది పెద్దవాళ్ళ ఇల్లా, ఇది గొప్పవాళ్ళ ఇల్లా, ఇది పండితుడి ఇల్లా, ఇది పనికి మాలిన వాడి ఇల్లా లేదు. ఇప్పుడు విసరటమే ప్రధానం. అందుకని అట్లాంటి మాటలు రేపు ఉత్తరోత్తర వస్తాయి. కాబట్టి రామచంద్రమూర్తి సీత యొక్క వైభవాన్ని లోకానికి తెలియజెప్పటం కోసం ఆయన మౌనంగా ఉన్నారు. లేకపోతే సీత ఎవరో రాముడికి తెలుసు, రాముడు ఎవరో సీతకి తెలుసు. సీతారాములు ఎవరో మనకి తెలియాలి అంటే ఇక్కడ రామచంద్రమూర్తి ఆచరించిన మౌనం మనం కొంచెం బాగా విశ్లేషణాత్మక దృష్టితో చూస్తే కానీ ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడు. రాముడు భర్త మాత్రమే కాదు, చక్రవర్తి. చక్రవర్తి స్వసుఖానికంటే ఇతరుల యొక్క మాటకి ఎక్కువ విలువ ఇవ్వాలి.
విలువిస్తారు.
అయితే ఇప్పుడు మన వాళ్ళకి అది లేదనుకోండి, వాళ్ళు ఎంత మాట్లాడినా నేను ఇంతే తగ్గేదేలే అని చెప్పి తిప్పుకుంటున్నారు వాళ్ళు. ఆ తత్వం నుంచి బయటపడాలంటే రాముడి మౌనాన్ని మనం కూడా మౌనంగానే విశ్లేషించాలి.